హలో అండి ఈరోజు మనం రానున్న వినాయక చవితి సందర్భంగా అసలు వినాయకుడు తన పండుగను ఎలా జరగాలనుకుంటున్నాడో ప్రజలు ఎలా చేస్తే వినాయకుడు ఆనందపడతాడు అసలు మనం చేస్తున్న వినాయక చవితి పండుగ గురించి వినాయకుడి మనోభావాలేంటో లలితా శ్రీపతి గారు రాసిన వినాయక వ్రతం అనే కథ ద్వారా వినేద్దాం ఈ కథ మన తెలుగు కథలలో పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రచురింపబడిన కథ ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి వెండికొండ మీద పరమశివుడు తనలో తాను ధ్యానం చేసుకుంటుంటే జగన్మాత పార్వతి కూడా ధ్యానం చేద్దామని కూర్చుంది కానీ అస్సలు ధ్యానం కుదరడం లేదు కారణం పుత్రుడు వినాయకుడే రోజు ఈ పాటికి ఎంచక్క ఉదయపు ఫలహారం కానిచ్చి నెమ్మదిగా ఎలుకనెక్కి భక్తుల కోరికలు తీర్చడానికి భూలోకానికి విహారం ఇవాళ ఇవాళింకా రాలేదు అసలే ఆకలికి తాళలేడు ఆలోచించిన కొద్దీ తల్లి మనసు ఆగలేకపోయింది గణేశా ఎక్కడున్నావు నాయనా అంటూ కైలాసమంతా వెతకసాగింది అసలే శ్వేతవర్ణపు మంచుకొండ అందులో తెల్లటి కొడుకు ఎక్కడున్నాడో కనిపించక తల్లడిల్లిపోయింది తల్లి బాధ తెలిసినట్లుంది నెమ్మదిగా మాతా ఇక్కడున్నాను నీరసంగా వినిపించింది గజాననుడి గొంతు దొబగొబ ఆ శబ్దం వచ్చిన వైపు నడిచింది పార్వతి అక్కడ ఒక మంచి పలక మీద పడుకొని ఆకాశం వైపు చూస్తున్నాడు హేరంబుడు ఏ నాయన ఇలా పడుకున్నావు ఆరోగ్యం బాగాలేదా ఆదుర్దాగా ఫాలచంద్రుడి నుదుటి మీద చేయి పెట్టి చూసింది అంబ మనసు బాలేదమ్మా బాధగా అన్నాడు సుముఖుడు మనసా కొంపదీసి భూలోకంలో ఎవరి మీదన్నా మనసు పడ్డావా సిద్ధి బుద్ధి కొడతారు కోపంగా అన్నది గిరిజ హబ్బా ఉన్న ఇద్దరితోనూ వేగలేకపోతుంటే ఇంకొకరా అది కాదమ్మా అన్నాడు గజకర్ణుడు భూలోకంలో వినాయక చవితి వస్తుంది అది తలుచుకుంటేనే గజగజ వణుకొస్తుంది అన్నాడు గజముఖుడు అదేమిటి నీ పండగేగా అది నిన్నందరూ వివిధ రూపాలతో పూజిస్తారు నీకెందుకు భయం ఆశ్చర్యం వ్యక్తం చేసింది హైమవతి అవును నా పండగే కానీ భక్తులు పోటీ పడి ప్రతి సందులోనూ నా విగ్రహం పెడతారు ఒకరు రెండు అడుగులు ఇంకొకరు నాలుగు అడుగులు ఇంకొరు నలభై అడుగులు ఒకరు ఆరు కిలో లడ్డు చేతిలో పెడితే ఇంకొరు పది కిలోల లడ్డు పెడతారు ఆ లడ్డు మొయ్యలేక భుజం నొప్పి చెయ్యి నొప్పి వస్తుందమ్మా ఎంత చెప్పినా ఇంకా ఆ రంగులు అద్దడం మానలేదు కిందటేడాది వచ్చిన దురదలు ఇంకా తగ్గలేదు అప్పటికీ మీరు హిమాలయాల్లోని మూలికలతో నాకు నలుపు పెట్టారు ఇప్పుడు మళ్ళీ ఆ రంగులు తలుచుకుంటే భయం వేస్తుంది ఒక పందిరిలో ప్రసాదం తినేలోగా ఇంకో పందిర్లో నైవేద్యం ఒక చోట నుంచి ఇంకో చోటుకి పరుగులవుతున్నాయి నా ఎలుక వాహనం కూడా వృద్ధుడయ్యాడు బాధగా అన్నాడు ధూమకేతుడు అదంతా నీ మీద భక్తి కదా నాయన అంది జగజ్జనని ఏమి భక్తో వీళ్ళ సృజనాత్మకత కాదు కానీ నా విగ్రహాలు రకరకాల రూపాల్లో పెడుతున్నారు ఒక చోట మోటార్ సైకిల్ మీద కూర్చోబెడితే ఇంకో చోట విమానం ఒక చోట తెలుగు సినీ నటుడు ఇంకో చోట హిందీ నటుడులా అసలు నా రూపం ఎలా ఉంటుందో నేను మర్చిపోయాను ఈ మధ్య కొందరు ప్రకృతి ప్రేమికులు మట్టితో విగ్రహాలు చేస్తున్నారు కానీ ఆ మట్టి ఎక్కడి నుంచి తీస్తున్నారో చూస్తే నాకు వికారం వస్తుంది ఆ కాల్వలన్నీ కాలుష్యంతో నిండిపోయి ఉన్నాయి అసలు నా విగ్రహం చిన్నగా మట్టితో ఎందుకు చేయాలో తెలియదు నా భక్తులకి భాద్రపద మాసం వర్షాలు వచ్చి చెరువులు నిండుతాయి ఆ చెరువు ఒడ్డున ఉన్న మట్టి తీస్తే పూడిక తీసినట్లయి ఇంకొంత నీరు చెరువులోకి వెళ్తుంది గట్టు దగ్గర తవ్వితే చెరువు వైశాల్యం పెరుగుతుంది ఇప్పుడు భారతదేశంలో లేవి తల్లి ఇప్పుడు ఇరుకైన చెరువులలో అంత పెద్ద విగ్రహం నిమజ్జనం చేస్తుంటే నాకు ఆ నీళ్లు లేని చెరువులో ఊపిరాడడం లేదు దిగులుగా అన్నాడు స్కంద పూర్వజుడు మరి భక్తుల ప్రేమ అలానే ఉంటుంది నాయన తప్పదు తట్టుకోవాలి నేను నవరాత్రుల్లో తట్టుకోవడం లేదు అన్నది దుర్గమ్మ నీకు పూజలు చేస్తారు కానీ నా నవరాత్రులలో డీజేతో సినిమా పాటలు పెడతారు ఆ పెద్ద శబ్దాలకి నా చాట చెవులు చిల్లులు పడుతున్నాయి చెవులు మూసుకుంటూ అన్నాడు సూర్పకర్ణుడు జాలిగా చూసింది కుమారిని శివాని అంతేనా అంతేనా పత్రిపూజ అని కనపడ్డ ప్రతి ఆకు తెచ్చి నా ముఖాన్ని వేస్తున్నారు వ్రతకల్పనలు చెప్పిన పత్రి ఉండనే ఉండదు అసలు ఆ పత్రిపూజ ఎందుకో కూడా ఇంత చదువుకున్న భక్తులకు అర్థం కాదు ఈ మాసంలో సూక్ష్మ క్రిములు అంటే బ్యాక్టీరియా ఎక్కువ వృద్ధి చెందుతాయి ఈ పత్రికి ఆ క్రిములను చంపే గుణం ఉంటుంది అందుకే ఆ పత్రిని నీళ్లలో నిమజ్జనం చేస్తే నీటిలో ఉన్న క్రిములు కూడా చస్తాయి అది అర్థం చేసుకోకుండా నాలుగు రోజుల క్రితం ఏరిన ప్రతి ఆకు పువ్వు వాడిపోయినా సరే వేస్తారు దానికంటే ఇంట్లో తాజాగా ఉన్న నాలుగు పూలు కోసి వేస్తే చాలదా అమ్మా వ్యాధితో అన్నాడు వికటుడు పోనిలే నాయనా నువ్వు భోజన ప్రియుడు అని రకరకాల ప్రసాదాలు పెడుతున్నారుగా అంది అన్నపూర్ణ అమ్మో ఆ ప్రసాదాలు గుర్తు చేయకు వాళ్లకు తినాలనే ఉన్నవి పెడతారు కానీ నాకిష్టమైనవి ఆరోగ్యానికి మంచివి పెట్టరు బిర్యానీలు బిసి బిసిబెల్లిబాతులు నా ప్రసాదాలేంటి ఇంకా పీజాలు పాస్తాలు కూడా పెడతారేమో నాకు నాలుగు అరటిపళ్ళు ఉండ్రాళ్ళు పానకం వడపప్పు పెట్టినా చాలు ఈ కాలంలో ఆవిరి మీద ఉడికించిన ఉండ్రాళ్ళు తింటే ఆరోగ్యానికి మంచిది అది కూడా తెలీదు ఈ మానవులకి ఆ ప్రసాదాలు కూడా వేరే వాళ్ళ చేత చేయిస్తారు ఎంతో మందికి చేయాలని ముందు రోజే చేసి ఉంచుతారు శుచి శుభ్రం లేకుండా చేసిన ప్రసాదాలు తిని జీర్ణం కాక మీరు కాచిన కషాయాలు తాగి తాగి గొంతు మండిపోతుంది ఏడు గొంతుతో అన్నాడు వక్రతుండు మరి ఏం చేద్దామని పుత్ర అన్న తల్లితో ఈసారి ఎక్కడైనా దాక్కుందామని చూస్తున్నానమ్మా ఈ మానవులు అన్ని గ్రహాలకి ప్రయాణం కడుతున్నారు ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటారు ఏ మార్గం తోచక ఇలా కూర్చున్నాను అన్నాడు వినాయకుడు నువ్వు అలా చేస్తే నిజమైన భక్తులు కూడా బాధపడతారు నేను చారుమతికి వరలక్ష్మి వ్రతం గురించి చెప్పినట్లుగా నువ్వే భూలోకంలో ఉన్న ఒక భక్తుడికి కలలో కనిపించి నీ పూజ ఎలా చేయాలో చెప్పు లేకపోతే పరిణామాలు దారుణంగా ఉంటాయని చెప్పు నెమ్మదిగా చెప్తే వినరు కానీ ఈ మానవులు శాపాలకి భయపడతారు సామ దానం కుదరకపోతే దండంతో పని తప్పక జరుగుతుంది అంది కాళీదేవి భళ నీ ఉపాయం బాగుంది ఇప్పుడే ఒక భక్తుని కలలో అన్ని వివరంగా చెప్తాను అన్నాడు విఘ్నహంతుడు స్వామి నన్ను కరుణించావా నేను నీకు ముఖ్య భక్తుణ్ణని నా కలలో కనిపించావా నిద్రలో లేచి చెంపలు వాయించుకుంటూ మాట్లాడుతున్న భర్తను చూసి ఏమైందండి ఆత్రంగా అడిగిన భార్యకి ఈసారి మన గేటెడ్ కమ్యూనిటీలో వినాయక చవితి వ్రత విధానం గురించి అందరితోనూ చర్చించాలి ప్రతిసారిలా కాక స్వామి చెప్పినట్లు చిన్న విగ్రహం పెట్టి కొద్ది పత్రితో శుచిగా చేసిన కొన్ని ప్రసాదాలతో పిల్లలతో మంచి శ్లోకాలు చదివిస్తూ పూజ చేసి స్వామి కృపకి అవ్వాలి త్వరగా తయారవుదాం పదా అంటూ హడావుడి పడుతున్న భక్తుణ్ణి చూసి పూజ గదిలో నుంచి నవ్వులు చిందించాడు ప్రథమ పూజ్యుడు ఇదండి లలిత శ్రీపతి గారు రాసిన వినాయక వ్రతం కథ మరి వినాయకుడు కోరికలేమిటో ఆయన తన పూజ ఎలా జరగాలనుకుంటున్నారో విన్నారు కదా మీరు కూడా రంగులెత్తిన వినాయక విగ్రహాలు కాకుండా చక్కగా బంకమట్టితో చేసిన వినాయక విగ్రహాన్ని పూజలో ఉంచి వ్రతకల్పంలో చెప్పిన పత్రితో పూజించి శుచిగా శుభ్రంగా చేసిన వంటకాలను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి ఆయన కృపకి పాత్రులు కండి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీ కథల సమయం థ్యాంక్ యూ